పాలకుర్తి నియోజకవర్గంలో దేవరుప్పుల మండల కేంద్రానికి అనివార్య కారణాల చేత గ్రామ సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. నేను ముఖ్యంగా ఇక్కడ ఏదైతే దేవరుప్పుల స్టేజ్కి సంబంధించి వ్యాపారస్తులను నేను వేడుకోవడం జరుగుతుంది. మీరు చేసే వ్యాపారాలలో నేను మామూలు వసూలు చేసుకునేటోని కాదు, బెదిరించుకొని వ్యాపారస్తుల దగ్గర లాభపడే వ్యక్తిని కాదు. నా నుంచెళ్ళి నేను నా జోబుగుంటా ఖర్చు పెట్టుకునే వ్యక్తిత్వం కలిగిన వాడిని. 10 సంవత్సరాల నుండి నన్ను పరిశీలిస్తుర్రు. ఇప్పుడు ఎవరైతే ప్రత్యర్థులుగా నా మీద పోటీ చేస్తుర్రు అని అనుకుంటుర్రో వాళ్ళు కాదు నాకు ప్రత్యర్థులు. పై నాయకత్వంలో ఉన్న కొంతమంది దుష్టశక్తుల మీద నేను యుద్ధం చేస్తున్నా. గ్రామాన్ని రక్షించుకోవడానికి, గ్రామంలో ఉన్న వనరులను కాపాడుకోవడానికి ప్రజలందరి ప్రేమ పొందుతూ నేను ఈ ఎన్నికల బరిలో నిలబడ్డా. కాబట్టి దయచేసి ఈ ఎన్నిక గ్రామానికి సంబంధించింది కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే అరాచకం నడుస్తుంది, ఎక్కడైతే పరిపాలన నియంతగా పరిపాలించబడింది, ఇప్పుడు పరిపాలిస్తుర్రు. ఆ పరిపాలన విధానాన్ని నేను ఇన్నేళ్లుగా 10 సంవత్సరాలు గత ప్రభుత్వాన్ని నిలదీసి అడగడం జరిగింది. అధికారానికి తేవడానికి ముఖ్య పాత్ర పోషించిన వ్యక్తిని. అదేవిధంగా ఇప్పుడు నేను గెలిపించుకున్న వ్యక్తి కూడా కొన్ని స్వలాభాల కోసం కుట్రలు చేస్తున్నారు. కాబట్టి మీరందరూ దయచేసి గ్రామ ప్రజలందరూ కూడా మీ అందరినీ వేడుకోవడం ఏమిటంటే, ఖచ్చితంగా నన్ను బ్యాటు గుర్తుకు ఓటేసి ఈ గ్రామ ప్రథమ పౌరుడిగా మీరు ఆశీర్వదిస్తే నేను గ్రామం పేరు నిలబెట్టేవాడిని, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తిని కాబట్టి.
బ్యాటు గుర్తుగా.